విశ్వసించండి. ఈ శుభ వేళ, ఈ హోసన్నా మినిస్ట్రీస్ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంలో నేను మీకు చెప్తున్నాను, మీరు ఏ ప్రజల మధ్యలో ఉన్నారో, ఏ కులస్తులు మా వాళ్ళందరూ అని మీరు అనుకుంటున్నారో, ఏ కాలనీలో మీరున్నారో, ఏ పేటలో మీరున్నారో, ఏ అపార్ట్మెంట్లో మీరున్నారో, ఏ హాస్టల్లో మీరున్నారో, ఆ ప్రజల మధ్య దేవుడు మీ పట్ల చేసే కార్యాలు వాళ్ళందరూ చూసేటట్లుగా దేవుడు మీకోసం చేయబోతున్నారు. అది ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, ఏ జనము మధ్యలోనైనా సరే జరగని మన దేవుడు ఎవరో తెలుసా? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నూతనమైన కార్యాలు, నవనూతనమైన కార్యాలు జరిగించే గొప్ప దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక.